అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. కొందరకు ఎంత భోజనం చేసినప్పటికీ కూడా వారు సన్నగా ఉండడము, బలహీనంగా ఉండడము, అనారోగ్యంగా ఉండడము లాంటిది చూస్తూ ఉంటారు. మితిమీరినటువంటి ఆకలి ఉంటుంది. అంటే ఇప్పుడు భోజనం చేసాము అంటే మరొక గంటలో మరి ఆకలి అవ్వడం లాంటిది ఉంటుంది. ఇటువంటి సమస్య ఉన్న వారికి ఆదాయం కూడా తక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎదుటి వారి ఆదాయాన్ని వీరు ఆహారంగా మలుచుకొని భోజనం చేయడం లాంటిది చేస్తూ ఉంటారు. కానీ వారిని నిందించడము మనకి మంచిది కాదు. అది వారికి ఉన్నటువంటి గ్రహ పరిస్థితుల కారణంగానో ఏదో ఇతర కారణాల చేత, ఇతర దోషాల కారణంగా ఆ రకమైనటువంటి ఆకలి ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి యొక్క తీరు ఇలా ఉంది అంటే వారి జన్మ జాతక చక్రాన్ని లేదా నామ నక్షత్రాన్ని అంటే పేరు బలాన్ని పరిశీలింప చేస్తే వారికి ఏదైనా దోషం ఉంటే దోష పరిహారము, ఏదైనా గ్రహం పరంగా ఇబ్బందులు ఉంటే గ్రహశాంతులు చేపించుకుంటే ఫలితం ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని అలా వదిలిపెట్టకుండా జాతకం చూపించుకుంటాము, మంచి చేస్తాము అని నమ్మిన వారు మా mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించవచ్చు.